సార్.
హాయ్.
ఏంటి సార్, ఉగాది పర్వదినం, సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
ఈ యొక్క ఉగాది పర్వదినం అనేటువంటిది ఈసారి అత్యంత భయంకరంగా కూడా స్టార్ట్ అవబోతున్నది. దీనికి కారణం ఏంటంటే షష్టాగ్రహ కూటమి అనేటువంటిది ఈ శనివారం రోజున కూడా ఏర్పడింది. ఈ షష్టాగ్రహ కూటమి అనేది ఏంటంటే మీనరాశిలో 6 గ్రహాలు రాహు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు, శని ఇవన్నీ కూడా కలుస్తాయి. ఈ యొక్క 6 గ్రహాలు కూడా కలవడం వల్ల ఇది షష్ఠగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి కూటమి. దీనివల్ల ఏంటంటే విపరీతమైనటువంటి భూకంపాలు రావడం, ప్రకృతి వైపరీత్యాలు రావడం, అనేక యుద్ధాలు జరగడం, రక్తపాతం జరగడం అనేటివి కూడా జరుగుతుంది. ఇది కరెక్ట్ గా దీని ఎగ్జాంపుల్ ఇదివరకు ఎప్పుడు జరిగింది అంటే కరోనా రాకముందు డిసెంబరులో ఇదే షష్ఠగ్రహ కూటమి వచ్చింది. తర్వాత వచ్చిన తర్వాత ఇక అప్పటి నుంచి కూడా ఈ కరోనా పట్టుకుంది. కరోనా అనేది మన ప్రపంచాన్ని ఏ విధంగా కూడా పీల్చి పిప్పి చేసింది అనేది అందరికీ తెలిసిన విషయమే.
అవునవును.
అదేవిధంగా ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి రావడం వల్లనే కొన్ని విదేశాలలో కూడా భూకంపాలు వచ్చినాయి. నిన్నంతా గమనించి ఉంటారు.
అవునవును.
దాదాపు 7% అబోవ్ ఉన్నాయి. 7 అబోవ్ ఈ యొక్క భూకంపం తీవ్రత కూడా రెక్టార్ స్కేల్ పై నమోదైంది. దాని ఫలితంగా ఎంతో పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కూడా పడిపోయినాయి. తీవ్రమైనటువంటి నష్టం కూడా జరిగింది. సునామీ కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రభావం వల్లనే ఎక్కువ మన ఈశాన్య రాష్ట్రంలో కూడా కొన్ని చోట్ల కూడా భూమి కంపించింది.
అవును.
అయినప్పటికీ దీని యొక్క ప్రభావం కూడా విదేశాల్లోనే ఎక్కువగా ఉంది. దీంతో పాటు కూడా సూర్యగ్రహణం కూడా సంభవించింది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. ఇవన్నీ కలవడం వల్లనే ఇంత తీవ్రమైనటువంటి ఎఫెక్ట్ ఉంది. కానీ ఆ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. దానివల్లనే ఇక్కడ మనకి తక్కువ ప్రభావం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా సూర్యగ్రహణం రోజు గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళ కనుక బయట కనుక వెళ్తే ఈ యొక్క సూర్యుడి నుంచి కూడా కొన్ని రకాలైనటువంటి కిరణాలు బయట వస్తాయి. అవి రావడం వల్ల వాళ్ళ కడుపులో ఉండే పిండానికి కూడా ఎఫెక్ట్ అయ్యి కొన్ని రకాలమైనటువంటి ఇబ్బందులతో పుట్టే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు వెళ్ళకపోవడం మంచిది. అంతేకాకుండా ఇవాళ కొన్ని దర్భాలు కూడా వాళ్ళ ఇంటి మీద వేసుకోవడం, పచ్చళ్ళ మీద కూడా దర్భలను ధరించడం కూడా మంచిది. అయిపోయిన తర్వాత మంచిగా తలస్నానం చేయాలి. అదేవిధంగా ఉదయం ఉండేటువంటి ఆహార పదార్థాలను కూడా వాటిని కూడా పడవేసేసి ఫ్రెష్గా కూడా వండుకొని తినడం కూడా చాలా మంచిది. వీలైతే ఉపవాసం ఉండడం ఇంకా కూడా మంచిది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క షష్ఠగ్రహం కూటమి ద్వారా ప్రారంభమవడం అనేది చాలా ఇంకా ఇబ్బందికరమైనటువంటి విషయం ఉగాదికి. దాదాపు మే 31 వరకు కూడా దీని ప్రభావం ఉంటుంది.
ఓకే.
అప్పటి వరకు కూడా ఎక్కువ పాశ్చాత్య దేశాల్లో దీని ప్రభావం ఎక్కువగా కూడా కనిపిస్తున్నది. అక్కడ కూడా యుద్ధాలు జరిగే అవకాశం ఉంది. అనేక రక్తపాతం కూడా జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. వీటి వల్ల కూడా దాదాపు అన్ని రాశుల మీద కూడా వీటి ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా కొన్ని రాశుల మీద వీటి ప్రభావం అధికంగా ఉండే ప్రకాశం ఉంది. అదేమిటంటే కుంభరాశి, మీనరాశి, మేషరాశి, సింహరాశి, వృశ్చికము, ధనుస్సు ఈ యొక్క రాశులు కూడా అత్యంత ప్రమాదకరంగా వీటి మీద ప్రభావం ఉంటుంది. వీళ్ళు మిగతా రాశుల వారితో పోలిస్తే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక రక్తపాతం కూడా జరిగేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఈ మధ్య మనం చూస్తే కొన్ని రకాల హత్యలు కూడా జరగడానికి కారణం కూడా ఇదే.
కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు తప్పనిసరిగా కూడా ప్రతిరోజు కూడా శివ దర్శనం చేసుకుంటూ, శివుడు అభిషేకం చేసుకుంటూ కూడా గడపాలి. ఏదేమైనా కూడా భగవంతుని యొక్క ఆరాధన వల్ల వీళ్ళకి ఏమైనా ప్రయోజనం అయ్యే అవకాశం ఉంది. ఏమైనా చెప్పబడిన రాసిన వాళ్ళు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాసుల వారు కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉంటేనే మంచిది.
సో ఈ సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాలు ఇంకా ఏమైనా సంభవించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
జరుగుతాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. అధిక వర్షాలు రావడం, ఇటువంటి కొన్ని వైపరీత్యాలు జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా మనం ప్రకృతితో పోలిస్తే మనుషులని వాళ్ళు చాలా అల్పులమే కాబట్టి వీలైనంత వరకు కూడా అందుకని శివారాధన చేస్తూ, శివుడు అభిషేకం చేస్తూ కూడా జీవితం గడపాలని కూడా తెలపడం జరుగుతున్నది.
Okay Guruji, thank you.
నమస్కారం.